Dear aspirants, today we are going to discuss about freedom of speech and expression concept, which is part of General Studies paper 2, Polity and Constitution. ఇటీవల కొన్ని న్యూస్ పేపర్ ఆర్టికల్స్లో డిఫమేషన్కి సంబంధించిన ఇష్యూస్ వచ్చాయి. ఈ డిఫమేషన్ని ఎక్కువగా వెండేటా పాలిటిక్స్కి వాడుతున్నారనే భావన ఉందన్నమాట. దీని నేపథ్యంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్ పైన మనం ఒక ప్రశ్న సెట్ చేసాము. దీనికి ముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూద్దాం ఎలా ఉందనేది. What do you understand by the concept freedom of speech and expression? Does it cover hate speech also? And why do the films in India stand on a slightly different plane from other forms of expression? అంటే మనం ఏంటి, వాక్ భావ ప్రకటన స్వేచ్ఛ అనే భావన మీరు ద్వారా మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు? విద్వేషపూరిత ప్రసంగానికి కూడా ఇది కవర్ చేయొచ్చా, ఇది వర్తిస్తుందా అని అర్థం. అలానే భారతదేశంలో సినిమాలు ఇతర భావ ప్రకటన రూపాల కంటే కొంచెం భిన్నమైన స్థాయిలో ఉంటున్నాయా? What do you understand by the films which are slightly different from the freedom of speech and expression form అనమాట. దీన్ని డిస్కస్ చేయంటున్నారు. 2014 క్వశ్చన్, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్న క్వశ్చన్ ఇది ఖచ్చితంగా. దీన్ని మనం చూస్తే ఇటీవల వచ్చినటువంటి ఈ పోకడల్ని ఉద్దేశిస్తూ దాన్ని అడ్రస్ చేస్తూ ఒక క్వశ్చన్ సెట్ చేశాను, దాన్ని చూడండి మీరు. Criminal defamation has increasingly been used as a tool of intimidation rather than a legitimate means of protecting reputation. Critically examine the constitutional, legal, democratic implications of continuing with criminal defamation in India. ఒక 15 మార్క్స్కి 250 వర్డ్స్తో ఇస్తే ఎలా ఆన్సర్ చేద్దాం? ప్రశ్న తెలుగులో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే పరువు ప్రతిష్టలను మనం కాపాడడం ఒక చట్టబద్ధమైన మార్గమే. అలానే నేరపూరిత పరువు నష్టం దాన్ని బెదిరించే సాధనంగా ఉపయోగించడం ఈ మధ్యకాలంలో పెరిగిపోయింది. మరి అలాంటప్పుడు భారతదేశంలో ఈ నేరపూరిత పరువు నష్టాన్ని కొనసాగించడం వల్ల రాజ్యాంగ చట్టపరమైన ప్రజాస్వామ్యపరమైన పర్యవసానాలను విమర్శనాత్మకంగా మనం పరిశీలించాలి. ఇప్పుడు పరిచయం ఎలా చేద్దాం, ఇంట్రడక్షన్ ఎలా చేద్దాం చూద్దాం మనం. మొదటగా freedom of speech expression concept కాబట్టి hate speech అనడానికన్నా ముందే hate speech ఉందా లేదా తెలియాలంటే first freedom of speech expression వాడు యూటిలైజ్ చేసుకొని ఉండాలి. కాబట్టి freedom of speech expression which is guaranteed under article 19 clause 1A of the constitution is the cornerstone of democratic discourse. అంటే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆర్టికల్ 19(1) క్లాజ్ ఏ కింద హామీ వాక్ భావ ప్రకటన స్వేచ్ఛ. ఇది ప్రజాస్వామ్య అంశానికి సంబంధించిన ఒక మూల స్తంభం లాంటిది, ప్రజాస్వామ్య భావనకు మూల స్తంభం. However there are also reasonable restrictions under article 19 clause 2. దీనికి పరిమితమైన సహేతుక నిబంధనలు కొన్ని ఉన్నాయి, అంటే ఆంక్షలు ఉన్నాయన్నమాట. ఈ 19 క్లాస్ 2 పరిధిలో ఈ సహేతుక ఆంక్షలను అందరం మనం పాటించాలి.
అని కూడా ఉంది. ఇది ఇంట్రడక్షన్లో వాడబోతున్నటువంటి కీ టర్మ్స్. దాంతోపాటు మనం sections 499, 500 of Indian Penal Code ఉంది. అదేం చెప్తుంది, అది కూడా మనం ఉపయోగించవచ్చు. అంటే పరువు నష్టం కానీ నష్టపరిహారాలు కానీ ఇలాంటివి సివిల్ కేసెస్ ద్వారా లేదా భారతీయ శిక్షా స్మృతిలోని సెక్షన్లు 499, 500 ద్వారా మనం పరిష్కరించుకునే అవకాశం ఉంది. మరి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? Supreme Court Subramanya Swamy versus Union of India కేసులో క్రిమినల్ డిఫమేషన్ని అప్పీల్ చేసింది. అంటే దాని కాన్స్టిట్యూషనాలిటీని మళ్ళీ ఒకసారి ఉటంకించింది. అని ఎలా చెప్తుంది ఈ సుబ్రహ్మణ్య స్వామి కేసులో అంటే, దీనికి ఒక రాజ్యాంగ పద్ధతి ఉండాలి, న్యాయపరమైనటువంటి సహేతుక పరిశీలనలు ఉండాలి, తరచుగా దుర్వినియోగం అయ్యే పరిస్థితి కనుక ఉంటే దాన్ని మనం జాగ్రత్తగా పరీక్షించాలి, పర్యవేక్షించాలి, దాన్ని మనం సునిశితంగా దాన్ని అర్థం చేసుకోగలగాలన్నమాట. అయితే మరి మెయిన్ బాడీలో ఈ హేట్ స్పీచ్ కానీ లేకపోతే దీని రిలేటెడ్గా డిఫమేషన్ కానీ ఎలా మనుషుల్ని ఇబ్బంది పెడుతుంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్ పరిధిలో అనేది అర్థం చేసుకోవాలంటే మన రాజ్యాంగం చట్టం పరమైనటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా అంటే కాన్స్టిట్యూషనల్ లీగల్ టెన్షన్స్ ఏంటి అని చూసుకోవాలి. దాని తరహా సలహాలు ఏముంటాయి, మన సవాళ్ళు ఏముంటాయి అంటే 2016 తీర్పుని ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా మనం ఏం చెప్పచ్చు, ఇది ఆర్టికల్ 21 కింద జీవించే హక్కులో భాగం. మనిషికి కేవలం right to freedom of speech expression 19లోనే తీసుకుంటా అంటే కుదరదు కదా. ఇది మనిషి బతకాలి, జీవించాలంటే న్యాచురల్గా అతనికి right to freedom of speech ఎక్స్ప్రెషన్తో పాటు రైట్ టు లైఫ్, పర్సనల్ లిబర్టీలో కూడా భాగం ఉండాలి. అది పర్సనల్ లిబర్టీ, అది జీవించే హక్కుతో పాటు తన వ్యక్తిగత స్వేచ్ఛలో భాగం. కాబట్టి పరువు నష్టం కోసం జైలు శిక్ష విధించడం చాలా కష్టమైంది. దీన్ని డాక్ట్రిన్ ఆఫ్ ప్రపోర్షనాలిటీ అనే ప్రిన్సిపల్ కేంద్రంగానే మనం విధించాల్సి ఉంటుంది. అంటే ఏంటి అంటే నైష్పత్తికంగా ఎంత మేరకు వాళ్ళు దీన్ని హేట్ స్పీచ్గా మాట్లాడుతున్నారో అంత మేరకు మాత్రమే కొన్ని మనం పరిమితులు విధించాలి. అంటే ఎలా పరువు నష్టాన్ని మనం సివిల్ చట్ట పరిధిలోనే ఎక్కువగా చూసే ప్రయత్నం మొదటిగా చేస్తాం, ఆ పరిధి మేరకే. ఎప్పుడు ఇది నేషనల్ సెక్యూరిటీకి పెద్ద థ్రెట్ అవుతున్నప్పుడు మాత్రమే ఏదో పెద్ద నేరపూరితమైనటువంటి అంశంగా పరిగణిస్తాం. అది ప్రపోర్షనేట్ అంశం. ఇంకా జ్యుడిషియల్గా ఉన్న కన్సర్న్స్ ఏంటి, మనం ఇందాక పొలిటికల్గా చెప్పాం ఆర్టికల్ 21లో 2016 కేసు ప్రకారం పరిగణిస్తామని. జ్యుడిషియల్గా ఉన్న ఛాలెంజెస్ కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో ఏంటంటే recent judgement expanding the use of criminal definition to deter the criticism. ఈ రీసెంట్ జడ్జిమెంట్ అంటే ఇటీవల వచ్చినటువంటి ఒక న్యాయస్థానంలో ఇచ్చిన మన వ్యాఖ్యానం ఏం చేస్తుందంటే విమర్శలు నిరోధించడానికి నేరపూరిత పరువు నష్టాన్ని అధికంగా ఉపయోగించడం పట్ల చాలా అసౌకర్యాన్ని వ్యక్తం చేసింది ఇటీవల సుప్రీంకోర్టు. పైగా lower courts often summons it, అంటే దిగువ కోర్టులు ఏం చేస్తున్నాయి, వాస్తవంగా ఈ పరువు నష్టం పరిధిని దాటిందా లేదా అని పూర్తిగా ప్రపోర్షనేట్గా అంచనా వేయకుండా ఇది అసలు క్రిమినల్ కేసు వరకు తీసుకెళ్ళొచ్చా అనే ఆలోచన కూడా లేకుండా తరచుగా దీన్ని డైరెక్ట్గా డిఫమేషన్, క్రిమినల్ డిఫమేషన్ అని సూట్స్ వేసేస్తున్నాయి అనమాట. అలా కేసుల్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంది దిగువ కోర్టులు. ఇది అనేక వ్యాజ్యాలకు సుదీర్ఘ అనేక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్కి దారితీస్తుంది. నిందారోపణకు గురైన వాళ్ళు వెంటనే బాధితులైపోతున్నారు, బాధితుల నుంచి వాళ్ళు అనవసరంగా శిక్షార్హులైపోతున్నారు తెలియకుండా. మళ్ళీ పై కోర్టు వరకు బర్డెన్ పెరుగుతుంది అనమాట, కేసెస్ పెండింగ్ పెరిగిపోతుంది. సో క్రిమినల్ డిఫమేషన్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా జైలు శిక్ష అనే భావన నుంచి ముందు బయటపడేయాలి. ఎందుకంటే భావ ప్రకటనలో మనుషులు తప్పులు దొర్లే ప్రమాదం కూడా ఉన్నప్పుడు దానికి క్షమార్హంగానే భావించాలి తప్ప మరీ క్రిమినల్ యాక్ట్ ప్రకారం జైళ్ళలో నిర్బంధించే స్థాయికి తీసుకెళ్ళకూడదు అనేది ఇక్కడ చెప్తున్నారు. అలా జర్నలిస్ట్, ఎడిటర్స్ వీళ్ళందరూ చాలా రిస్క్ ఫేస్ చేసే ప్రమాదం ఉంటుంది ఇలా కనుక చేస్తే. ఈ సంపాదకులు ఎవరైనా ఉండి ప్రభుత్వాన్ని విమర్శించిన పక్షంలో సెల్ఫ్ సెన్సార్షిప్ ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే వాళ్ళకి వాళ్ళే నియంత్రించుకోవాలి తప్ప ప్రభుత్వం నియంత్రిస్తా, క్రిమినల్ డిఫమేషన్ వేస్తా అంటే అది ఖచ్చితంగా డెమోక్రసీకి గొడ్డలు పెట్టు లాంటిది. Next, so broad using over broad అంటే ఈ నిబంధనని విస్తృతంగా ఉపయోగించడం వల్ల ఈ పత్రిక అనేది క్రిమినల్ డిఫమేషన్ అనే అంశాన్ని విస్తృతంగా ఉపయోగిస్తే స్వేచ్ఛాయుత పత్రికలు బలహీనమైపోతాయి, ప్రజాస్వామ్యంలో జవాబుదారీతనం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అందుకోసం మనం ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్రెషన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ డెమోక్రసీని స్ట్రెంగ్తెన్ చేయాలంటే ఈ క్రిమినల్ డిఫమేషన్ సంఖ్యను తగ్గించుకోవాలి. మరి అంతర్జాతీయంగా ఎలా ఉంది ఆ కోణాన్ని కూడా పరిశీలిస్తే ఇటీవల మనకి యూకే, యుఎస్ఏ, శ్రీలంక లాంటివి అనేక దేశాలు ఈ నేరపూరిత పరువు నష్టాన్ని రద్దు చేసే ప్రయత్నం చేశాయి. దాన్ని దాదాపు బలహీనపరిచాయి. దానికి బదులుగా ఈ సివిల్ కేసులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నాయి. అంటే ఎంతో కొంత సివిల్ లైఫ్లో వాళ్ళు క్షమాపణ చెప్పడం కానీ, కొంత ఎంత నష్టమైందో ఆర్థికంగా నష్టమైతే అందులో కొంత పూరించడం కానీ చేస్తుంది. అలానే హ్యూమన్ రైట్స్ కమిటీ కూడా ఈ క్రిమినల్ డిఫమేషన్ పైన ఒక వ్యాఖ్యానం చేసింది. అందులో ICCPR పరిధిలో ఉంటుందన్నమాట. అంటే ఇది అంతర్జాతీయ పౌర రాజకీయ హక్కుల ఒడంబడిక అంటారు అన్నమాట. ఇందులో ఆర్టికల్ 19కి ఇది విరుద్ధంగా ఉంది. అందులో కూడా ఆర్టికల్ 19 ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ప్రొటెక్ట్ చేస్తుంటుంది. ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి అగేన్స్ట్గానే ఈ క్రిమినల్ డిఫమేషన్ ఉందన్నమాట. పరువు నష్టానికి సంబంధించిన నేరపూరిత చర్య అని మనం భావించకూడదు. ఎవరైనా బై మిస్టేక్ ఏదైనా కొంత హేట్ స్పీచ్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది, రైట్? ఇప్పుడు భవిష్యత్తులో మనం ఏం చేద్దాం మరి? వే ఫార్వర్డ్ చాలా ఇంపార్టెంట్. అభివృద్ధి చెందుతున్న దేశాలు, ప్రపంచ దేశాలు, ప్రజాస్వామ్య దేశాలు ఈ క్రిమినల్ డిఫమేషన్ని పూర్తిగా ఖండిస్తున్నప్పుడు మనం ఏం చేద్దాం మరి? దానికి తగ్గట్టుగా కొన్ని సమతుల్యతతో కూడిన సంస్కరణలు తీసుకొని రావాలి. అంటే మనుషులు మరీ ఈ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేయకూడదు, అలానే ఫ్రీడమ్ని కట్టేలు కూడా చేయకూడదు, ఫ్రీడమ్ని నిరోధించకూడదు అనమాట.
సో ఈ క్రిమినల్ డిఫమేషన్ని మన సివిల్ లైబిలిటీగా మార్చే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ వీలైనంత వరకు ఆ ప్రపోర్షనేట్గా దాని పరిధిలోనే తీసుకుంటూ జ్యుడిషియల్ సేఫ్ గార్డ్స్ కూడా ఇవ్వాలి. బై మిస్టేక్ ఎవరైనా క్రిమినల్ డిఫమేషన్ని మిస్యూజ్ చేసే పరిస్థితి ఉంటుంది హయ్యర్ థ్రెషోల్డ్లో. So to prevent this frivolous and vexatious cases, అనవసరమైన లేదా వేధించే ఈ కేసులను నివారించడానికి మనం కొన్ని ఉన్నత ప్రమాణాలను నిర్దేశించుకునే ప్రయత్నం చేయాలి. రెండవ అంశం చెప్పాను. నెక్స్ట్ మూడవది ఏంటి? Law commission has to again reaffirm the criminal defamation aspect. అంటే జాగ్రత్తగా నైష్పత్తిక సిద్ధాంతం లేదా అనుపాత సిద్ధాంతం ప్రపోర్షనేట్గా మాత్రమే ఈ క్రిమినల్ డిఫమేషన్ ఉపయోగించాలి. అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఉన్నతమైన పద్ధతుల్ని ఈ పరువు నష్టం కేసుల్లో మనం ఫాలో అయ్యేటట్టుగా ఈ లా కమిషన్ చర్య చేపట్టాలి. లా కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలి అలాగా. అండ్ సివిల్ లాస్ని కూడా కొంచెం స్ట్రెంగ్తెన్ చేయాలి. నేర ప్రవృత్తికి సంబంధించిన చట్టాల విషయంలో ఎంత బలంగా ఉన్నామో సివిల్ చట్టాన్ని కూడా బలోపేతం చేయగలిగితే ఈ నేరపూరిత చట్టంగా దాన్ని మార్చే ఆవశ్యకత తగ్గిపోతుంది. సో వేగవంతంగా ఈ నష్టపరిహారాలు సివిల్ లాస్లో తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, దానికి తగిన ఉపసంహరణ వచ్చేటట్టుగా చేయడం చాలా ఇంపార్టెంట్ సివిల్ లాస్లో. సరే, మరి ముగింపు ఏం చేద్దాం? ఇప్పుడు ఇది చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ while protecting dignity and reputation, which is both have to be very important, criminal defamation అంటే ఈ నేరపూరిత పరువు, వాక్ స్వేచ్ఛ అసమానమైనటువంటి ఈ ఆంక్షను విధించకుండా ఈ పరువు నష్టాన్ని రెండింటిని, ప్రజాస్వామ్య చర్చను రెండింటిని సమతుల్యం చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. మొదటి అంశం. రెండోది ఏంటి? జ్యుడిషియరీ కీవర్డ్ని యూజ్ చేయొచ్చు మనం. అంటే judiciary is owning and evolving concerns, highlighting the need of reforms in this case, and law commission కూడా ఈ రీఫార్మ్స్ని చెప్పాలని కోరుకుంటున్నాం మనం. న్యాయ వ్యవస్థ. Next moving towards a civil law based framework and align with constitutional proportionality అని ఒక పదం వాడుతున్నాం ఇక్కడ. అంటే రాజ్యాంగబద్ధమైన సహేతుక అనుపాతంలో, సహేతుక పద్ధతిలో అండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టు ప్రపంచంలో పాటిస్తున్నటువంటి ప్రజాస్వామిక పద్ధతులను పరిగణలోకి తీసుకొని వ్యక్తిగత పరువు ప్రతిష్టలు రక్షణకు భారతదేశ శక్తివంతమైన ఈ ప్రజాస్వామ్యానికి వర్తించేటట్టుగా చూసుకోవాలన్నమాట. అంటే ప్రజాస్వామ్యము, వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్ట రక్షణ, ఈ రెండింటిని మధ్య సమతుల్యతను సాధించే విధంగా మనము ఈ డెమోక్రసీ డిస్కోర్స్ని జాగ్రత్త వైబ్రెంట్గా ఉంచే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్తున్నాను. Right? This is called criminal defamation related question and answer. I hope this session would have helped you. All the very best and thank you.